అక్కా, అక్కా,
ఆ, ఎవరు?
నేనక్క ప్రీతిని.
ఏంటి ప్రీ ఓ ప్రీతియా? రా వచ్చి కూర్చో. ఆ- ఆ కుర్చీ బాగాలేదనుకుంటా, కింద కూర్చో, నా కాళ్ళ కాడ కూర్చో. ఏంటి వచ్చావు?
అక్క, మన సిలువు సాక్ష్య పరిచర్య మందిరంలో విడుదల రక్షణ సభలు జరుగుతున్నాయి. ఈరోజే చివరి రోజు కాబట్టి మనం వెళ్ళి దేవుని ఆశీర్వాదం పొందుకుందాం. వెళ్దాం అక్క.
ఎక్కడికి వెళ్తావు? ఎప్పుడు లేచిన దగ్గర నుంచి ప్రార్థనేనా? ప్రార్థన వద్దు, ఏం వద్దు మనకి. నువ్వు ప్రార్థనకి వెళ్తే ఎనిమిది గంటలకు మొగలి రేకులు సీరియల్ వచ్చింది, షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళాలి. అర్థమవుతుందా? నువ్వు వెళ్ళకూడదు అసలు, ప్రార్థన మనకు పడదు, ప్రార్థనకి వెళ్ళొద్దు నువ్వు.
అవును కదా, సరే. ఛీ, నేను రాను పో. ప్రతిసారి ప్రార్థనకి రావాలా? మాకు ఏం అమసతలు ఏం లేదు, నీకు ఉంటే నువ్వు వెళ్ళు, మాకేం లేదు. మా డాడీ వాళ్ళు బాగానే సంపాదిస్తారు, మాకు అన్నస్తులు అంతస్తులు అన్నీ బాగానే ఉన్నాయి. మేము కానుకలు ఇస్తున్నాం, మేము దశం భాగాలు ఇస్తున్నాం. ఛీ పో పో.